లక్ష్మీరమణ గోవింద, రమణ గోవింద, రమణ గోవింద, రామచంద్రమూర్తికి, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, వీరభక్త హనుమాన్కి, శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, వీరభక్త హనుమాన్కి. గోవింద గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద, లక్ష్మణ స్వామికి, వీరభక్త హనుమాన్ కి.
సీతమ్మకి ఎంత ఆనందంగా ఉందంటే, మా ఆయనకు భవ్యమైన దివ్యమైన ఆలయం కట్టారు, ఇంతకాలానికి నా కోరిక నెరవేరిందని స్వామి కంటే అమ్మవారికి ఆనందం ఎక్కువైందండి. కొత్త పెళ్లి కొడుకులాగా అలంకరించుకున్నటువంటి బాలరాముడు మనకు దర్శనమిస్తుండగా పుణ్యశ్లోకాయ మంగళం. అలాగే జగన్మాత అద్భుతమైనటువంటి ఆ పట్టు పీతాంబరము ధరించి
సుమంగళీర్యం మధురిమాగం సమేత పశ్చత భార్గవశ్రీరత్నాయాధాయుక్తం విపరీతనా అర్చత ప్రార్చత. మీ భక్తులు కొల్లిపర మండల వాస్తవ్యులు.
ఒక శుభసూచకమండి. అన్ని గ్రామాల్లో ఉన్న అన్ని దేవాలయాల వారు వచ్చి ఇక్కడ స్వామివారికి తలంబ్రాలు పోస్తున్నారంటే ప్రపంచ ద్వారా తెలియజేసి ఇటువంటి సాంప్రదాయం కొనసాగాలి. మనందరం కూడా సామూహికంగా సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి భావం కలిగి ఉండాలి అనేటువంటి
ఆ పళ్ళెంలో పెట్టుకుని ఒకసారి నిలబడండి ఒక్కొక్కరు బయట
స్వామివారికి వస్త్రం సమర్పయామి అని స్వామివారికి వస్త్ర సమర్పణ చేస్తే కొన్ని తరాల వరకు స్వామికి వస్త్రం ఇచ్చేటువంటి మహాభాగ్యం సామాన్యమైన భాగ్యమా? చీరము గట్టరుగా, బంగారు చీరము గట్టరుగా అంటారు తెగ. మా సీతమ్మ తల్లి ఆనందకరమైన సమయం అమ్మా. ఆ రోజు సీతారామ కళ్యాణం జరగడానికి అమ్మాయిని వివాహం చేసుకుంటారు. 10,000 మంది బలశాలులు ఎత్తలేనటువంటి శివధనస్సును ఎవరు ఎక్కువ పెట్టగలుగుతారండి? రాజాది రాజులు వచ్చారు, సాధించలేకపోయినారు. చివరికి విశ్వామిత్రుని యొక్క ఆజ్ఞతో రామచంద్రమూర్తి అలా సునాయాసంగా వెళ్ళి శివధనస్సు ఎక్కువ పెడతారు. మా ఎవరైనా ఒక కటాక్షం కలగాలి. నను బ్రోవుమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవుమని చెప్పవే, నను బ్రోవుమని జనకు నీ కూతురా జననీ జానకమ్మ, నను బ్రోవుమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవుమని చెప్పవే. దేదీప్యమానంగా చైతన్య స్వరూపునిగా అమ్మవారు ప్రకాశిస్తున్నది.
శ్రీరామలింగమూర్తికి, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, వీరభక్త హనుమాన్.
మూడు ముళ్ళ బంధం అంటారండి. వివాహం అంటే మూడు ముళ్ళ బంధం. ఎందుకు మూడు ముళ్ళే వేయాలంటే త్రికరణ శుద్ధిగా మనోవాక్కాయ కర్మలతో ఆ మాంగళ్యాన్ని కట్టడం. అలాగే కాదు, బ్రహ్మ సాక్షిగా
అమృతత్వాయ ధీమతే జాతాం దృశ్యమానాంచ అమృతే
వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మహనీయ
శ్రీరామచంద్రస్వామి నమః. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. లక్ష్మీరమణ గోవింద గోవింద గోవింద.
అందరిలో కూడా గోవింద గోవింద కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. స్వామివారి నిత్య కళ్యాణము పచ్చతోరణంగా తిరుపతిలో ఎలా కళ్యాణం జరిగిందో అయోధ్య పట్టణంలో కూడా ప్రతినిత్యము కళ్యాణం జరుగుతూ మనందరి యొక్క తెలుగు వారి యొక్క ప్రపంచం యొక్క కోరిక. అందరూ నమస్కరించుకోండి. గోవిందా గోవింద. తిరుపతి వాస గోవింద, తిరుమల వాస గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. గోవింద
రమణ గోవింద శ్రీరామచంద్రమూర్తికి సీతామాతకు స్వామికి వీరభక్త హనుమాన్ కి.
గోవింద. జై. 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 ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర. గోవింద గోవింద.